Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం జిఎస్ లక్ష్మి గారు రాసిన ఇంటింటికొక పువ్వు అనే కథల సంపుటి నుండి రెండు నాన్నలు అనే కథ విందాం. రాత్రి 10 గంటలైంది. ధనంజయ్ తలుపు చప్పుడు కాకుండా తీసి నెమ్మదిగా కూతురు రమ్య గదిలోకి వచ్చాడు. నిద్రపోతున్న 8 ఏళ్ల రమ్య మొహం అమాయకంగా ఉంది. నిద్రలో ఏ కల వచ్చిందో ఏమో, పెదవుల మీద సన్నగా దరహాసం తొంగి చూస్తుంది. అది చూసిన ధనంజయ్ మొహంలో ఆనందం ప్రస్ఫుటంగా కనిపించింది. మళ్ళీ అంతలోనే అతని బ్రుకుటి ముడిపడింది. నెమ్మదిగా రమ్య మంచం దగ్గర నుంచి ఆమె కూర్చొని హోంవర్క్ చేసుకునే టేబుల్ వైపు నడిచాడు. టేబుల్ మీదున్న స్కూల్ బ్యాగ్లోంచి పుస్తకాలు తీసి ఒక్కొక్కటి పరీక్షగా చూస్తున్నాడు. ఆ రోజు పొద్దున రమ్య స్కూల్కి వెళ్తూ ప్రోగ్రెస్ రిపోర్ట్ మీద ధనుంజయ్ సంతకం కోసం వచ్చినప్పుడు రమ్య నోట్బుక్లో ఓ మాట చూశాడతను. తెలుగు నోట్బుక్ మధ్యలో పెట్టిన రిపోర్ట్ని రమ్య బయటికి తీస్తుంటే యథాలాపంగా ధనుంజయ్ దృష్టి ఆ పేజీలో పైనున్న హెడ్డింగ్ మీద పడింది. రెండు నాన్నలు అన్న ఆ హెడ్డింగ్ అతన్ని అయోమయంలోకి నెట్టింది. ఇంతలో కూతురు సంతకం కోసం రిపోర్ట్ ధనుంజయ్ చేతిలో పెట్టింది. తండ్రి సంతకం పెట్టగానే రమ్య పుస్తకాలు బ్యాగ్లో సర్దుకోవడం, టైం అయిపోయిందని స్కూల్కి వెళ్ళిపోవడం జరిగిపోయాయి. కానీ ఆ పదం మటుకు ధనుంజయ్ బుర్రలో అలా ఉండిపోయింది. రెండు నాన్నలు అని రమ్య ఎందుకు రాసుకున్నట్లు? మామూలుగా తెలుగు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇద్దరు అనడానికి రెండు అంటుంటారు. రమ్య కూడా అలాగే ఇద్దరికి బదులు రెండు అని అనుకుంటే దాని అర్థం నాకు ఇద్దరు నాన్నలు అని వస్తుంది. మరి ఆ రెండో నాన్నెవరు? పొద్దుట్నుంచి కుమ్మరి పురుగులా బుర్రని తినేస్తున్న ఈ ప్రశ్నకి జవాబు కోసం ధనుంజయ్ రాత్రి కూతురు పడుకునే వరకు ఆగాల్సొచ్చింది. ఇప్పుడు ఆ రెండో నాన్న పేరు కోసం రమ్య పుస్తకాలు పరీక్షగా చూస్తున్నాడు అతను. రమ్య హైదరాబాద్లో మంచి పేరున్న స్కూల్లో 3వ తరగతి చదువుతుంది. క్లాస్లో ఎప్పుడూ మొదటి ముగ్గురులో ఉంటుంది. అది చాలా గర్వకారణం ధనుంజయ్కి. అతనికి చదువు అంటే చాలా ఇష్టం. కానీ పరిస్థితులు అతన్ని పెద్ద చదువుల వైపు వెళ్ళనీయకుండా సంపాదన వైపు మళ్లించాయి. ధనుంజయ్ ఇంకా 9th క్లాస్లో ఉండగానే అతని తండ్రి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. అంతస్తుకు మించిన అప్పులు చేసి తీర్చడం ఎలాగో తెలియక పారిపోయాడు. తండ్రి ఇంట్లోంచి వెళ్ళిపోయిన బాధ కన్నా అప్పుల వాళ్ల బాధ రెట్టింపైంది ఆ కుటుంబానికి. ధనుంజయ్ తల్లి అన్నాళ్ళు భర్త డబ్బు ఖర్చు పెడుతుంటే అతని సంపాదనే అనుకుంది తప్పితే ఇలా తలకి మించిన అప్పులు చేశాడని తెలీదు. తెలుసుకోవాలనేంత తెలివితేటలు కూడా లేవు ఆవిడికి. భర్త కావలసినవి తెస్తున్నాడు అని అతన్ని పూర్తిగా నమ్మింది. అంత నమ్మకాన్ని వమ్ము చేసి పారిపోయాడతను.
కట్టుకున్న భార్యని, నలుగురు పిల్లల్ని నట్టేట్లో ముంచి వెళ్లిన తండ్రి మీద వచ్చిన కోపాన్నంతటినీ ధనుంజయ్ తన సంపాదనలో చూపించాడు. ఇల్లు బంగారం తెగనమ్మేసి కొంతవరకు అప్పులు తీర్చాడు. మిగిలినవి తీర్చడానికి అతని సంపాదనలో అడ్డదారులు తొక్కాల్సి వచ్చింది. ఎలాగైతేనేం తండ్రి ఇల్లు వదిలి వెళ్లిన 10 ఏళ్లకి ధనుంజయ్ ఆయన చేసిన అప్పులు తీర్చడమే కాకుండా చెల్లెళ్ళిద్దరికీ మంచి సంబంధాలు చూసి పెళ్లి చేశాడు. తమ్ముణ్ణి పెద్ద చదువులు చదివించి అమెరికా పంపించాడు. ప్రతిదీ వ్యాపార దృష్టితోనే చూడడం అలవాటైన అతను పెళ్లి కూడా బాగా డబ్బు పలుకుబడి ఉన్న అమ్మాయినే చేసుకున్నాడు. మామగారు ధనుంజయ్కి కొండంత అండగా ఉండి అతన్ని అన్ని విధాలుగా కాసుకుంటున్నాడు. చిన్న చిన్న కాంట్రాక్టులతో మొదలుపెట్టి ప్రస్తుతం అతను హైదరాబాద్లో ఒక పెద్ద కాంట్రాక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. పాపపు డబ్బు రావడం ఎక్కువవుతున్న కొద్దీ ధనుంజయ్లో ఎప్పుడో చిన్నప్పుడు అతనిలో ఉన్న పాపభీతి నెమ్మదిగా తలెత్తడం మొదలైంది. అతను కట్టిన బిల్డింగ్లు, బ్రిడ్జులు కూలిపోతున్నప్పుడు జనాలు చేసిన ఆక్రందనలు అతన్ని అర్ధరాత్రి లేపి కూర్చోబెడుతున్నాయి. సుడిగుండంలో పడి కొట్టుకుంటున్న అతను తనను ఒడ్డున పడేసే మనిషి కోసం వెతకడం మొదలెట్టాడు. ఆ వెతుకులాటలోనే ఆ భయాన్ని పోగొట్టి అతను తను చేసిన పాపాలు పటాపంచలు చేస్తానంటూ ఒక బాబా పరిచయం అయ్యాడు. అంతే, ఆ బాబాకు దాసాను దాసుడైపోయాడు ధనుంజయ్. ఆ బాబా చెప్పినట్లే తన సంపాదనలో కొంత వాటా తిరుమల హుండీలో వేస్తున్నాడు. ఇంకొంత వాటా మంచి పనులు చేయడానికి వినియోగిస్తున్నాడు. అందులో భాగంగానే బాబాగారి పేరు మీద ఒక స్కూల్ కట్టిస్తున్నాడు. ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళేసరికి అతనికి ఇంకా ఒళ్ళు తెలీదు. ఆ స్కూల్ని ఎంత శ్రద్ధగా కడితే తన మనసుకి సంతృప్తి వస్తుందో అంతకన్నా శ్రద్ధగా గట్టిగా కడుతున్నాడు. చిన్న తేడాను కూడా వదలకుండా దగ్గరుండి కట్టిస్తున్నాడు. అందులో అతనికి ఎంతో తృప్తి లభిస్తుంది. ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ రెండు నాన్నలు అనే మాట కూతురు పుస్తకంలో చూసినప్పటి నుంచి అతని మనసు మనసులో లేదు. ధనుంజయ్ చప్పుడు కాకుండా పుస్తకాల మధ్య నుంచి రమ్య తెలుగు నోట్స్ తీశాడు. పుస్తకం చేతిలో పెట్టుకొని వెనకాల కూతురి రూమ్ తలుపు నెమ్మదిగా మూసి ముందర గదిలోకొచ్చి సోఫాలో కూలబడ్డాడు. పరిపరి విధాల పోతున్న మగబుద్ధిని పగ్గం వేసి లాగి కట్టడి చేస్తూ పుస్తకం తెరిచాడు. రమ్య వాళ్ల స్కూల్లో ఈ ఏటు నుంచి తెలుగు చెప్పడం మొదలుపెట్టారు. సంవత్సరం చివరికొచ్చేసరికి ఆ టీచర్ అప్పుడప్పుడు ఏదైనా టాపిక్ ఇచ్చి దాని మీద పిల్లలకి తోచింది రాయమని హోంవర్క్ ఇస్తుంటుంది. అలాగే ఈ వారం దేవుడు ప్రత్యక్షమైతే ఏం కోరుకుంటారు అన్న అంశం ఇచ్చింది. పేజీలు తిప్పుతున్న ధనుంజయ్ ఆ పేజీ దగ్గర ఆగిపోయాడు. పైనే ఉందా మాట, రెండు నాన్నలు అంటూ దడదడలాడుతున్న గుండెలతో చదవడం మొదలుపెట్టాడు.
రమ్య చేతివ్రాత ఇంకా అంత గుండ్రంగా లేదు. వంకర టింకర్లు ఎక్కువగా ఉన్నాయి. ఒత్తులు దీర్ఘాలు కూడా ఉండవలసిన చోట లేకుండా అక్కర్లేని చోట ఉన్నాయి. అయినా సరే ధనుంజయ్ అదేమీ పట్టించుకోకుండా అక్షరాల బారుల వెంట తన దృష్టిని పోనిచ్చాడు. ఓ దేవుడా, నువ్వు చాలా మంచివాడివని అమ్మ చెప్పింది. అడిగినవన్నీ ఇస్తావని నాన్న చెప్పాడు. మరి నాకు ఈ నాన్నొద్దు, ఆ నాన్న కావాలి. చదువుతున్న ధనుంజయ్ కళ్ళు పెద్దవయ్యాయి. రోజు నాన్న నీకు దండం పెడతాడు కదా, అప్పుడేమో ఎంత బాగుంటాడో. కానీ ఆ నాన్నే మళ్ళీ ఇంటికి చాలామంది రౌడీలు వస్తారు కదా, వాళ్లతో మాట్లాడుతున్నప్పుడు నాకు చాలా భయం వేస్తుంది. ఆ నల్లగా పెద్ద మీసాలున్న అంకుల్కి ఎర్ర సూట్ కేసు ఇచ్చి ఏదో చెప్తాడు. ఇంకో గుండు అంకుల్కి నల్ల సూట్ కేసు ఇచ్చి ఎక్కడో ఇచ్చి రమ్మంటాడు. ఇంకో అంకుల్ ఉంటాడు, చూడ్డానికి ఎంత బాగుంటాడో, నాకు అస్తమానం చాక్లెట్లు ఇస్తుంటాడు. ఆ అంకుల్ ఏదైనా చెప్తే నాన్న ఎంత బాగా వింటాడో. అంతా విని అయితే బదిలీ చేయించేయి లేదా పైకి లేపే అనగానే అదేమిటో అంత బాగున్న అంకుల్ కళ్ళు ఎర్రగా అయిపోతాయి. అప్పుడు మా నాన్న మొహం ఎలా అయిపోతుందంటే దేవుడా, నాకు గబుక్కున మా అమ్మ ఒళ్ళో దూరిపోవాలన్నంత భయం వేస్తుంది. పైకి లేపేయమంటే నీ దగ్గరకు పంపేయమనే కదా, నాకు తెలుసులే, అమ్మమ్మ కూడా ఇలాగే పైకెళ్ళిపోయిందని ఎవరో అంటుంటే నాన్న నాకు అర్థమయ్యేలా దేవుడి దగ్గరికి వెళ్ళిందని చెప్పాడు. అప్పుడు అమ్మమ్మ కోసం అమ్మ ఎంత ఏడ్చిందో. అలాగే ఆ గుండంకులు ఎవరినైనా పైకి పంపేస్తే వాళ్ళమ్మాయి కూడా ఏడుస్తుంది కదా పాపం. మరి నాన్న ఎందుకు అలా చెప్తాడు? దేవుడా, మొన్న టీవీలో సినిమా చూస్తుంటే అందులో ఒక అంకుల్ ఇలాగే అందరినీ పైకి పంపిస్తుంటాడు తెలుసా? ఇలా అందరినీ పైకి పంపించేసే వాళ్ళని నువ్వు నరకానికి పంపిస్తావట కదా. ఆ సినిమాలో మా అమ్మ చెప్పింది. నరకం అంటే ఏమిటని పనిపిల్ల వెంకిని అడిగితే చెడ్డ పనులు చేసిన వారిని దేవుడు బాగా కాగే నూనెలో వేయిస్తాడు, మంటల్లో తోస్తాడు అని చెప్పింది. మరి పాపం మా నాన్న కాఫీ కూడా వేడిగా ఉంటే తాగలేడు, కప్పులో బాగా చల్లారబెట్టుకొని తాగుతాడు. మరి ఇలాంటి పనులు మా నాన్న చేశాడని నువ్వు నూనెలో వేయించేస్తావా? వద్దు దేవుడా వద్దు, పాపం నాన్న ఏడుస్తాడు. అన్నట్లు మొన్న నాన్న దగ్గర కూర్చొని హోంవర్క్ చేసుకుంటున్నానా, అప్పుడు ఫోన్ వచ్చింది. నాన్న కట్టిన బ్రిడ్జ్ ఏదో కూలిపోయిందట, బోల్డు మంది పైకెళ్ళిపోయారట. అప్పుడు నాన్న గబగబా చాలా మంది చేత చాలా సూట్ కేసులు పంపించాడు. ఆ రోజంతా అమ్మ నీకు దండం పెడుతూనే ఉంది. అమ్మ నెమ్మదిగా నిన్ను అడిగినా పక్కనే ఉన్న నాకు వినిపించిందిలే, నాన్నని జైలుకు పంపకుండా చేయమని నిన్ను అడిగింది కదా, నాకు తెలిసిందిలే. అమ్మ మాట విన్నావు, నాన్నని జైలుకి పంపలేదు. మరి నా మాట వినవా దేవుడా?
బాబాగారు చెప్పారని మా నాన్న స్కూల్ కట్టించాడు. తొందరగా అవ్వాలని దానికోసం రాత్రి పగలు పనిచేశాడు. ఆ స్కూల్ ముందు పెట్టిన సరస్వతీదేవి బొమ్మ కళగా లేదని అది తీసేయించి ఇంకెక్కడో దూరం నుంచి ఎవరినో తీసుకొచ్చి మంచి బొమ్మను చేయించాడు. ఆ స్కూల్ ముందు కట్టిన హాల్ సరిగ్గా లేదని మొత్తం పడగొట్టించి దగ్గరుండి మళ్ళీ దాన్ని ఇంకా పెద్దగా అందంగా చేయించాడు. అమ్మ చెప్పింది, ఈ స్కూల్ కట్టడానికి నాన్న ఎవ్వరినీ డబ్బులు అడగలేదని, మొత్తం తనే కట్టాడని. మరి బాబాగారి స్కూల్ అంత జాగ్రత్తగా కట్టించిన నాన్న ఈ బ్రిడ్జిలు ఎందుకు ఇలా పడిపోయేలా కడుతున్నాడు? అందరినీ ఎందుకు పైకి పంపిస్తున్నాడు? ఓ దేవుడా, మా నాన్నని నువ్వేం చెయ్యకేం. పాపం మా నాన్న చాలా మంచివాడు. ఆ బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంత బాగుంటాడో. ఆ స్కూల్ మాట వచ్చినప్పుడల్లా నాన్న మొహం ఎంత బాగుంటుందో, నవ్వుతూ ఉంటుంది. వెళ్ళి ఒళ్ళో కూర్చోవాలనిపిస్తుంది. మరి అదే నాన్న మొహం ఈ బ్రిడ్జిలు కడుతున్నప్పుడు ఎందుకంత ఎర్రగా అయిపోతుంది? భలే భయం వేస్తుంది. ఇలా ఈ రెండు నాన్నలు నాకు బాగా లేదు. అందుకే ఓ దేవుడా, నాకు బ్రిడ్జిలు కట్టించే నాన్నొద్దు, స్కూల్ కట్టించే నాన్న కావాలి. నాకు రెండు నాన్నలొద్దు, ఒక్క నాన్నే కావాలి, ఒక్క నాన్నే కావాలి. కూతురు రాసింది చదివిన ధనుంజయ్ కొయ్యబారిపోయాడు. అతని మనసులో ఆలోచనలు స్తంభించిపోయాయి. ఇంకా చిన్నపిల్ల అనుకుంటున్న తన చిట్టితల్లి మనసులో ఆలోచనలు ఇంత తీవ్రంగా ఉంటాయని అనుకోవడానికి కూడా అతనికి భయం వేసింది. ఇంకా పెద్దదైన కొద్దీ ఆమె ఆలోచనలు తనకు వ్యతిరేకంగా మారిపోతాయేమోనని ఒక్కసారి వెన్ను జలధరించింది. తను తన తండ్రిని ద్వేషించినట్లే తన చిట్టి తల్లి కూడా తనని ద్వేషిస్తుందా? తన బంగారు తల్లి దృష్టిలో తను ఇంత దుర్మార్గుడుగా కనిపిస్తున్నాడా? అయ్యో, గుండె పట్టుకుపోతుందే, ఏం చేయాలి? చేతుల్లోంచి జారి కింద పడిపోయిన ఆ పుస్తకం తీయడానికి కిందకి వంగిన ధనుంజయ్ అలా కుర్చీలోంచి కిందకి జారిపోయాడు. పుస్తకం అందుకొని చదువుదామనుకున్న అతనికి అందులోంచి బ్రిడ్జి కూలినప్పుడు చనిపోయిన వారి ఆర్తనాదాలు పీలగా వినిపించాయి. వాస్తవంలోకొచ్చి ఆలోచిస్తున్న అతనికి రమ్య రాసిన మాటలు కనిపించాయి. ఊపిరి బిగబట్టి మరోసారి రమ్య దేవుణ్ణి కోరిన కోరిక చదువుతున్న ధనుంజయ్ మొహం పాలిపోయింది. గొంతు తడారిపోయింది. అసలే పాపభీతితో కొట్టుకుపోతున్న ధనుంజయ్ కూతురు రాసింది చదివాక మరీ డీలా పడిపోయాడు. ఇంతేనా ఇంక తన బతుకు? తన చిట్టి తల్లి దృష్టిలో చెడ్డనాన్నగానే మిగిలిపోతాడా? ఇంక తనకి దారే లేదా? అతని లోపల నుండి తన డబ్బు యావ వల్ల చనిపోయిన ఎన్నో గొంతులు ఆక్రోశంగా అరుస్తున్నట్లు వినిపించింది అతనికి. తన చిట్టి తల్లికి తనంటే ఎంత ఇష్టం, తనను మంచివాడిగా చెయ్యమని ఎంత బాగా అడిగింది. కానీ ఇది సాధ్యమా? ఇంతగా కుళ్ళిపోయిన ఈ వ్యవస్థలో తన బంగారు తల్లి కోరినట్లు మారడం తనకి సాధ్యమా? పూర్తిగా సుడిగుండంలో పడికొట్టుకుంటున్న తనకి అందులోంచి పైకి రావడానికి ఎవరు చెయ్యందిస్తారు?
తీవ్రంగా ఆలోచిస్తున్న ధనుంజయ్ ఒక్కసారిగా ఏదో మెరుపు మెరిసినట్లయింది. వ్యాపారం అనుకుంటూ కూలిపోతున్న బ్రిడ్జులు కట్టిన పాపం పోవడానికి బాబాని ఆశ్రయించి స్కూల్ కట్టించిస్తే ఆ పాపం పోతుందని అనుకున్నాడు తను. కానీ రమ్య ఎంత బాగా చెప్పింది, అసలు పాపమే చెయ్యొద్దంటుంది. నిజమే కదా, ఆ బ్రిడ్జిలనే స్కూల్ అంత పవిత్రంగా భావించి కట్టిస్తే ఈ పాపభీతి ఉండదు కదా. అలా చేస్తే భగవంతుడు తన చిట్టి తల్లి కోరిక తీర్చకుండా ఉంటాడా? కల్మషం లేని హృదయంతో అమాయకంగా కోరిన తన బంగారు తల్లి మొర వినకుండా ఉంటాడా? పాప హృదయం తెలుసుకున్న ధనుంజయ్ అలా కింద కూలబడే ఆర్తితో దేవుణ్ణి వేడుకున్నాడు. ఓ దేవుడా, నా చిట్టి తల్లి కోరిక తీర్చు. నన్ను రమ్యకి నచ్చే నాన్నగా మార్చు. నా చిట్టి తల్లి పరిగెడుతూ వచ్చి నా ఒళ్ళో కూర్చునేలా నన్ను మార్చు. నా బంగారు తల్లికి నచ్చినట్లు నవ్వే నాన్నలా మార్చు. నా ఇంటి దీపానికి రెండు నాన్నలొద్దు. నన్ను రమ్యకి నచ్చే నాన్నగా మార్చు దేవుడా. అప్పుడు రమ్యకి ఇద్దరు నాన్నలుండరు, ఒకే నాన్న, రమ్యకి నచ్చే నాన్న, చూడగానే వచ్చి ఒళ్ళో కూర్చోవాలనిపించే నాన్న, రమ్యకి నచ్చినట్లు నవ్వే ఒక్క నాన్నే ఉండాలి, రెండు నాన్నలొద్దు. నా చిట్టి తల్లి కోరిక తీర్చు దేవుడా. భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ధనుంజయ్ అలా ముందుకి ఒరిగిపోయాడు. ఇదండి జిఎస్ లక్ష్మి గారు రాసిన రెండు నాన్నలు కథ. ఈ కథ కౌముది రచన నిర్వహించిన కథల పోటీ 2015లో బహుమతి పొందిన కథ. కౌముది మాసపత్రిక ఫిబ్రవరి 2016లో ప్రచురితమైన కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.